మన యూట్యూబ్ ఛానల్ మిత్రులకు, శ్రేయోభిలాషులకు 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన కంపెనీలో మార్కెటింగ్ చేయుటకు మార్కెటింగ్ మిత్రులు కావలెను. డబ్బు సంపాదించాలనే లక్ష్యం ఉండి ఏ ఉద్యోగం చేయాలో తోచక సతమతమవుతున్నారా? అయితే ఇలాంటి వారికి మన కంపెనీ ఆహ్వానం పలుకుతుంది. మన కంపెనీ ప్రాజెక్ట్స్ ముంబై హైవేలో ముత్తంగి, సంగారెడ్డి మరియు నందికంది, సదాశివపేటలో కలవండి. అంతేకాకుండా శంకర్పల్లి మరియు మేడ్చల్ హైవేలో కూడా ఉన్నాయండి. వీటన్నిటికీ కూడా బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదండి. అయితే వీటిని మార్కెటింగ్ చేయుటకు మార్కెటింగ్ పర్సన్స్ కావలెను. ఎలాంటి అనుభవం లేని వారికి కూడా ఇందులో అవకాశం కలదండి. అర్హత విషయానికి వచ్చి డబ్బు సంపాదించాలనే తపన ఉంటే చాలు. ఎలాంటి అనుభవం లేని వారికి కూడా ట్రైనింగ్ మేమే ఇస్తామండి. ఇక జీతం విషయానికి వస్తే మన కంపెనీలో మంచి జీతంతో పాటు commission, incentives and petrol allowances, ఇవే కాకుండా ఫారెన్ ట్రిప్స్ కూడా ఉంటాయండి. మీకు మన కంపెనీలో మార్కెటింగ్ చేయాలనే ఆసక్తి ఉంటే వెంటనే ఈ కింది నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మా ఆఫీస్ యొక్క అడ్రస్ కూకట్పల్లిలోని జేఎన్టీయూ.